Hi, welcome to Mister Praveen network. ఓవైపు ycp అధినేత జగన్మోహన్ రెడ్డి దూకుడుతో ఉన్నారు. ముఖ్యంగా ఎన్నికల ప్రణాళికను సిద్ధం చేసుకుని జెట్ స్పీడ్తో వెళ్తుంటే, మరోవైపు తెలుగుదేశం పార్టీ నత్తనడకన వెళ్తోందని చెప్పొచ్చు. సాంప్రదాయ పద్ధతుల్లో అది కూడా మోస ధోరణిలో వెళ్తుందని చెప్పొచ్చు. పాత చింతకాయ పచ్చడి వ్యూహాలతోనే ముందుకెళ్తోందనేది నేను గట్టిగా చెప్తాను. ఎందుకంటే టీడీపీ మీడియా ఎక్కువగా హైప్ క్రియేట్ చేయడం తప్పితే ప్రజల చెంతకు చేరలేకపోతుందనేది చెప్పొచ్చు. ఒక్క విషయం, స్ట్రైట్ క్వశ్చన్, ఫలానా అభ్యర్థి ఇక్కడి నుంచి పోటీ చేస్తారు అని గుండెల మీద చేసుకుని చెప్పగలరా? ఇప్పటి వరకు ఏదైనా ఒక అభ్యర్థిని ప్రకటించడం కానీ లేకపోతే స్పష్టతనివ్వటం కానీ ఎక్కడైనా ఏదైనా ఒక్క సెగ్మెంట్లో అయినా జరిగిందా? టికెట్ల కేటాయింపు విషయంలో తెలుగుదేశం పార్టీ ఎందుకు నాంచుడు ధోరణి అవలంబిస్తోంది? అయితే తెలుగుదేశం పార్టీకి ఇదేం కొత్త కాదు. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో కూడాను చివరి నిమిషం వరకు టికెట్ కేటాయించకపోవటం, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే నామినేషన్కి ముందు రోజున బీఫార్మ్ బస్సులో తీసుకెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది తెలుగుదేశం పార్టీ కొత్త కాదు అని చెప్పొచ్చు. కాకపోతే ఈసారి ఎన్నికలు ఒక భీకర పోరును తలపిస్తాయి కాబట్టి ముందుగానే స్పష్టత ఇవ్వకపోతే ఎంత ప్రమాదమో మీరు ఆలోచిస్తున్నారా? ఇది ప్రధాన ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ పేలడానికి సిద్ధంగా ఉన్న రెండు బాంబులు ఉన్నాయి. ఒకటేంటంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల నుంచి, మరొకటైతే మాత్రం జనసేన ఆశావాహుల నుంచి. ఈ రెండు అయితే మాత్రం ఖచ్చితంగా పేలడానికి సిద్ధంగా ఉన్నాయి. క్షేత్రస్థాయిలో మీరు ఒకసారి గమనిస్తే, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ముఖ్యంగా గమనిస్తే చాలా పార్టీ కార్యక్రమాలకి నాయకులు వెళ్ళటం లేదు. ఎందుకంటే ఇక్కడ పార్టీ కేడర్కి కూడాను నాయకత్వానికి కూడాను స్పష్టత లేదు. ఎవరికి టికెట్ ఇస్తే, వాళ్ళకి టికెట్ ఇస్తే తాము ఎందుకు పనిచేయాలని, లేదా ఏ నాయకుడితో వెళ్తే, లేకపోతే ఏ అభ్యర్థితో వెళ్తే ఇంకొక మరో అభ్యర్థి నొచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరితో వెళ్తే ఎలాంటి సమస్య ఉంటుందో తెలియక కేడర్ అయితే మాత్రం సైలెంట్ అయిపోతున్నారు, కేడర్ సతమతం అవుతున్నారు. తర్వాత ప్రధాన సమస్య ఏంటంటే చివరి నెలలో టికెట్ కేటాయిస్తే ఆర్థిక వనరుల సమీకరణ అనేది అంత ఈజీగా ఉండదు. క్లారిటీ ఇచ్చేస్తే ఫండ్ పూలింగ్కి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లిక్విడేట్ చేసుకోవడానికి కూడాను అవకాశం ఉంటుంది. చివరి ఒక ఒక నెలలో లేకపోతే రెండు నెలల్లో లిక్విడేట్ చేసుకోవడం అంత ఈజీ కాదు. ఇది తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కూడా తెలుసు. మరోవైపు ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా కట్త్రోటుగా వ్యవహరిస్తూ మంత్రులను సైతం తప్పిస్తూ చాలా క్లియర్ సిగ్నల్స్ అయితే ప్రజల్లో పంపిస్తున్నారు. తాను బలంగా ఉన్నాను, తాను క్లారిటీతో ఉన్నాను, ఖచ్చితంగా గెలిచి తీరుతామనే ఒక సిగ్నల్స్ అయితే పంపిస్తున్నారు. ఇక్కడ టీడీపీ మాత్రం సెల్ఫ్ గోల్ చేసుకుంటోంది. ఫర్ సపోజ్ ఒక నియోజకవర్గం తీసుకుంటే అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు ముగ్గురు నలుగురు ఉంటే అందరి సేవలు వినియోగించుకుంటూ తాత్సారం చేస్తోంది, అదే వ్యూహం అనుకుంటోంది. కానీ ఇక్కడ టికెట్ లేదని చివరి నెలలో చెప్తే ఏం జరుగుతుందో తెలుసు కదా. రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ఈ ఆశావహులు ఒకరు టికెట్ ఇస్తే మరొకరు ఏంటంటే రోడ్ల మీదకి ఎక్కి వీధి పోరాటాలు చేసి తమ పార్టీ అభ్యర్థిని ఓడించి ycp ని ycp కి అయితే మాత్రం అది ఆ సీట్ని బంగారు పళ్ళెంలో తీసుకెళ్లి పెట్టే పరిస్థితి అయితే ఉంటుంది. అందుకే అంచె నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం బెటర్ అనేది చెప్తాను. ఇప్పుడే తేల్చేస్తే మహా అయితే ఓ నెలపాటు మదన పడతారు, తర్వాత అయితే మాత్రం మానసికంగా సిద్ధం అవుతారు, ప్రత్యామ్నాయం కోసం అన్వేషిస్తారు. ఇప్పుడే ఒక క్లారిటీ ఇచ్చేస్తే ఉన్నోడెవరో పోయేదెవరో తెలిసిపోతుంది. అదే చివరి నిమిషంలో కనుక మీరు చేసినట్లయితే డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. తెలుగుదేశం పార్టీని గమనించండి, ఇంకా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లోనే ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత మూలంగా తాము అధికారంలోకి మరో రెండు నెలల్లో వచ్చేస్తున్నామని అప్పుడే కొందరు సీనియర్లు అయితే కూడాను మంత్రి పదవులు కూడా లెక్కలేసేసుకుంటున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. టికెట్ల విషయంలో స్పష్టత లేకపోతే, స్పష్టత ఇవ్వకపోతే మొదటి బాంబు తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి పేలితే రెండో బాంబు అయితే మాత్రం గోదావరి బ్లో అవుట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను, ఇది మీరు చూస్తారు కూడా. తెలుగుదేశం పార్టీకి ఎక్కడ, జనసేనకి ఎక్కడ కేటాయిస్తారో క్లారిటీ ఇవ్వకపోతే పెను ప్రమాదమే పొంచి ఉంది. అది ఎలా, ఏ రూపంలో ప్రమాదం పొంచి ఉందో మరో వీడియోలో నేను చెప్తాను. ఇంతకీ చంద్రబాబుకి ఎందుకు అంత భయం? ముఖ్యంగా ycp నేతలు, అసంతృప్త నేతలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. తాము ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉన్నాం, ఈ సందర్భంలో ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణం చెడగొట్టకూడదని ఆయన ఆలోచిస్తున్నట్టున్నారు, అందుకే భయపడుతున్నట్టున్నారు. ఎన్నికలు ముందే ప్రకటిస్తే అప్పుడు చేయాల్సిన కంపు కూడా అప్పుడు చేస్తారు. ఇది మీకు తెలియందేం కాదు. అప్పుడైనా ఓడించడానికి కంకణం కట్టుకుంటారు. మన ప్రత్యర్థి ఎంతటి బలవంతుడో మనకు అర్థమవుతుంది. అసలు బలంగా అవతల వ్యక్తి బలంగా ఎలక్షనీరింగ్ చేసుకుంటున్నాడు. అలాంటి తరుణంలో మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు తెలుగుదేశం పార్టీ ఓ వంద నియోజకవర్గాల్లో ఆధిపత్య పోరు, గ్రూపుల వారు, అలాగే మితిమీరిన ఆశావహులు ఇలా కొట్టుకుంటుంటే మనం ఏం చేస్తున్నాం? కనీసం శ్రీకాకుళం నుంచి అటు అనంతపురం వరకు దాదాపు వంద నియోజకవర్గాల్లో ఇలాంటి టికెట్లు, ఆశావహులు, అలాగే ఆధిపత్య పోరు అయితే నడుస్తోంది. ఒకసారి చూద్దాం కొన్ని ఎగ్జాంపుల్స్. శ్రీకాకుళం, పాతపట్నం, ఎచ్చెర్ల, నెల్లిమర్ల, ఎస్కోట, పెందుర్తి, మాడుగుల, అలాగే పాయకరావుపేట, రాజానగరం, పెద్దాపురం, నిడదవోలు, నూజివీడు, ఇలా చెప్పుకుంటే దాదాపు ఒక వంద నియోజకవర్గాలు నేను చెప్పగలను. ఈ వంద నియోజకవర్గాల విషయంలో కూడా నేను ఇంకో వీడియో అయితే చేస్తాను. దానికి తోడు తెలుగుదేశం పార్టీ అధిష్టానం తెలివిగా వ్యవహరిస్తుంది అనుకుంటుంది, కానీ చాలా చారిత్రక తప్పిదం అనొచ్చు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో గ్రూపుల్ని ప్రోత్సహిస్తోంది, అది అది కరెక్ట్ కాదు. విజయవాడ పార్లమెంట్ తీసుకుందాం. విజయవాడ పార్లమెంట్ విషయంలో దాదాపు మూడున్నర నాలుగేళ్లు కేశినేని నాని ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నారో ఆయన పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఒక్క నియోజకవర్గం కూడాను పూర్తిగా తిరిగింది లేదు. అక్కడ కేడర్ బాగోగుల్ని పట్టించుకున్నది లేదు. కార్యకర్తల్ని ఏ రోజు కూడా పట్టించుకోలేదు. నేరుగా చంద్రబాబు మీదే వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ తరుణంలో కేశినేని చిన్నికి, అంటే ఎవరైతే కేశినేని నాని సోదరుడు ఉన్నారో ఆయన కేశినేని చిన్నికి దాదాపుగా టికెట్ ఖరారు చేసేశారు. సో వెను వెంటనే కేశినేని చిన్ని ఏం చేశారు, అన్ని బూతుల్లో పర్యటించారు. కార్యకర్తల సంక్షేమం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ కోట్లు ఖర్చు చేసిన పాపం ఆయన ఎక్కడ కూడా ప్రచారం చేసుకోవడం కూడా లేదు. కేశినేని చిన్ని తిరిగిన నియోజకవర్గాల్లో, అలాగే తిరిగిన బూతుల్లో, సెగ్మెంట్లలో కనీసం పది శాతం కూడాను సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని తిరుగుండ్రు. అన్నా క్యాంటీన్లు, అలాగే మెడికల్ క్యాంపులు, నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఖర్చులు, ఇలాగ ఏదైనా కూడా పార్టీ కార్యక్రమాలకి విరివిగా ఖర్చు పెడుతున్నారు.
దాదాపు ఏడు నియోజకవర్గాల్లోని అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులకి ఆయన సన్నిహితంగా కూడా ఉంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఈ విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. ఇదొక సెగ్మెంటే కాదు, నేను ఈ వంద సెగ్మెంట్ల గురించి చెప్తాను. చంద్రబాబు కార్యక్రమాలకి కేశినేని నానిని పిలిపించుకోవడంలో ఆంతర్యం ఏమిటి? కేశినేని చిన్నిక లేకపోతే ఇక్కడ విజయవాడ ఎంపీ సీటు కేశినేని చిన్నిక లేకపోతే కేశినేని నానిక, ఏదో ఒక క్లారిటీ ఇచ్చేస్తే సరిపోతుంది కదా. కొత్తగా ఇప్పుడు కొత్త పల్లవ అందుకున్నారు కేశినేని నాని. ఎలా అంటే తనతో తనకు ఎంపీ టికెట్తో పాటు విజయవాడ తూర్పు వాళ్ళ అమ్మాయికి కూడా ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. ఈ రెండు టికెట్లు ఇచ్చేస్తారా? ఇచ్చేసే ఇచ్చేస్తున్నాం అనేది క్లారిటీ ఇచ్చేయచ్చు కదా తెలుగుదేశం పార్టీ అధిష్టానం. కేశినేని చిన్నికి అసలు టికెటే లేదనేది కూడా చెప్పేయచ్చు. కానీ ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు ఈ డబుల్ గేమ్? నాని ఎక్కడ వైసీపీలోకి వెళ్తారనే ఏమైనా భయం ఉందా? విజయవాడ పార్లమెంట్ విషయంలో ఇక సొమ్ము ఒకటిది సోకూడదులా ఉంది. మొత్తం ఖర్చు పెట్టుకున్నంత కేశినేని చిన్ని, అలాగే ప్రతి కార్యకర్తతో ఆయన టచ్లో ఉన్నారు, ఎలక్షనీరింగ్ కూడా చేసుకుంటున్నారు. కేడర్ అంతా చిన్నితో ఉంటే కేశినేని టా నాని గనక టికెట్ ఇస్తే మాత్రం ఏమవుతుంది? అది చాలా చిన్న విషయం. సింపుల్ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారో అర్థం కావట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కేశినేని నాని లాంటి కొంచెం నోటి దురుసు ఉన్న వ్యక్తుల గురించి ఏమైనా చంద్రబాబు అలాంటి వ్యక్తుల విషయంలో, అలాంటి నేతల విషయంలో ఏమైనా చంద్రబాబు భయపడుతున్నారా? అదే జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం నేరుగా చెప్పేస్తారు. ఇదొక్క విజయవాడ ఎంపీ విషయమే. ఇలా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కో నియోజకవర్గం గురించి కూడా చెప్తాను. సింపుల్గా ఓవరాల్గా చెప్పుకోవాలంటే త్వరగా తేల్చకపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. సీట్ల ఎంపిక విషయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ చాలా దూకుడుతో ఉన్నారని చెప్పొచ్చు. ఇప్పటికే ఆయన ఒక ఇరవై మంది అభ్యర్థుల జాబితాతో సిద్ధంగా ఉన్నారు. మనకు అందుతున్న క్రెడిబుల్ విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒకానొక దశలో ఆయన ప్రకటించడానికి కూడా సిద్ధమైపోయారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఉన్నంత స్పీడ్ కూడాను ఇక్కడ తెలుగుదేశం పార్టీలో లేదు అనేది చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ఇంకొక సూచన కూడా చేసినట్టయితే తెలుస్తోంది. అంతర్గత చర్చల్లో ఇంకో సూచన కూడా చేశారు. ఓ పది మంది ఎంపీ అభ్యర్థులను కనుక మనం ప్రకటించేస్తే ఒక డెబ్బై మంది ఎమ్మెల్యే అభ్యర్థుల ఆర్థిక అవసరాలు వాళ్ళు తీరుతాయి కదా, ఎంపీ అభ్యర్థులు చూసుకుంటారు కదా, అలాంటి సలహా కూడా చేసినట్టయితే మన దగ్గర సమాచారం ఉంది. ఇంత క్లారిటీతో ఉన్న జనసేనాని పవన్ కళ్యాణ్, అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంత క్లారిటీతో ఉండేటప్పుడు తెలుగుదేశం ఎందుకు మేనమేషాలు లెక్కిస్తోంది అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరే, చివరిగా చెప్పుకోవాలంటే వైసీపీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మీ పార్టీలో చేరొచ్చు. అలాగే చివరి నిమిషంలో మీరు ప్రకటిస్తే మీ అభ్యర్థులు కూడాను వైసీపీలో చేరుతారు. దాంట్లో పెద్ద ఇది సహజమే, సహజ సూత్రం. ఈ మాత్రం దానికి ఎందుకు అంత ఆలస్యం అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తాత్సారం లేదా ఈ నాంచుడు ధోరణి అనేది ఎన్నికల్లో తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఇదొక సలహా అనుకోండి, మరి ఏదైనా అనుకోండి. Thank you.